మీకు విషయం చెప్పనా రాధా మనోహర్ దాస్ అనే ఆయన చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు కదా ప్రభువుని గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఇదే విధంగా ఇంకొకళ్ళ గురించి మాట్లాడితే ఖచ్చితంగా ఆయన చంపేసేవారు పెద్ద పెద్ద గొడవలు అయిపోయేవి చాలా అది ఎవరైనా సరే ఇంకో మతవాళ్ళు వాళ్ళు ఎవరైనా సరే ఇన్వాల్వ్ అయిపోయి పెద్ద గొడవ కేసులైనా పెట్టేవారు కానీ మన క్రైస్తవ్యంలో ఎలా ఉంటారంటే వాళ్ళ అయ్యగారిని ఏమనంటే కేసులు పెడతారు ప్రభునేమంటే ఏమన్నారు నువ్వు సతీష్ కుమార్ని ఏమైనాను గుంపు మొత్తం వచ్చేది లేకపోతే ఇంకో పెద్ద ఆయన ఎవరైనా ఉన్నట్టే ఆ పెద్ద ఏమైనా క్రైస్తవ్యంలో పెద్ద పెద్ద బాస్తులని వాళ్ళ గుంపు మొత్తం వచ్చేద్ది కానీ యేసు ఏమైనాను మనలో పర్లేదండి ఏసుప్రభునే కదా అని ఉంటుంది సో ఇందాక నాకు ఎందుకో ఆ శ్రీనివాస్ని అడిగారే బాబు నీ దగ్గర రాధా మనోహర్ దాస్ నెంబర్ ఉందా అని అడిగితే ఉందా అన్నా అన్నాడు ఒకసారి ఫోన్ చేద్దాం అన్నాను చేసా చేస్తే ఫోన్ లిఫ్ట్ చేశాడు నాది ఐఫోన్ కదా రికార్డింగ్ అవ్వదు ఫోన్ లిఫ్ట్ చేశాడు లిఫ్ట్ చేస్తే నేను అన్నాను గారు ఓ నా పేరు ప్రసాద్ రెడ్డి అండి అంటే ప్రసాద్ రెడ్డి గారు మీరు చెప్పండి సార్ అది ఏందండి అసలు మీ కథ నాకు అర్థం కాదు ఎందుకు అలా మీరు అలా మాట్లాడుతున్నారు ఏ ఇరవై ఆరు ప్రశ్నలు కోటి రూపాయలు అన్నారట కదా నాకు కోటి వద్దు వద్దు కానీ మీ ఇరవై ఆరు ప్రశ్నలకి నేను ఆన్సర్ ఇచ్చేస్తానండి మీరు వచ్చేయండి నాకు పదిహేను ప్రశ్నలకి టైం ఇవ్వండి నాకు కూడా చెప్పండి అన్నాను మీ ఇరవై ఆరుకి నేను ఆన్సర్ ఇచ్చేస్తాను నా యో పదిహేను ఉన్నాయి నా పదిహేను కూడా మీరు చెప్పండి సో అలాగా లెవెల్ అయిపోద్దండి అండి సగ్గం మాడుకుందాం అంటే ఏమండి నాకు అర్జెంట్ పని ఉందండి మళ్ళీ చేస్తానండి ఎక్కడికి వెళ్తానని అన్నాడు అలా కాదండి ఇప్పుడు మాట్లాడదాం అర్జెంట్ పని అండి ఒక నిమిషం చెప్పండి మాట్లాడదాం నేను అంటే అలా కాదు సార్ నాకు కొన్ని డిబేట్ చేయాలంటే కొన్ని ఉంటాయి సార్ మీ అర్హత ఏంటో చూడాలి సార్ అంటున్నాడు ఏ అర్హత కావాలండి మీకు నవ్వుతున్నాను నేను పెట్టేశాడు ఫోను పెట్టేస్తే ఇంకా వాట్సాప్లో మెసేజ్ పెడితే వాట్సాప్లో రిప్లై ఇచ్చాడు నా ఐఫోన్లో రికార్డ్ అవ్వదు కానీ వాట్సాప్లో ఆడియో ఉంటుంది కదా మరి ఇప్పటివరకు చెప్పిందే జరిగింది ఫోన్లో చాలా గౌరవంగా పద్ధతిగా మాట్లాడా మీ కోటి వద్దు మీ డబ్బులు వద్దు కావాలంటే మీకు మేమే ఇస్తాం చక్కగా మీరు వస్తే మీ ఇరవై ఆరు ప్రశ్నలకి లైవ్లో సమాధానం చెప్తే కూర్చోబెట్టి తర్వాత నేను పదిహేను అడుగుతా అన్నాను ఇప్పుడు ఆడియో వినండి ఒకసారి నమస్తే అండి రెడ్డి గారు అంటే నేను ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎందుకు చెప్పాను అంటే మన దీని ఏమంటారు ఎప్పుడైనా బండి ఊరికే కొనేస్తాం ఏంటి సార్ లక్ష రెండు లక్షలు పెట్టి కార్ అయితే పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి ఎలాగోంటుంది సార్ టెస్ట్ డ్రైవ్ సార్ అందుకని మీరు ఒక్క క్వశ్చన్ ఇరవై ఆరులో ఏదో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి సార్ మీరు క్వాలిఫైడ్ కాదో తెలుస్తుంది ఓకే సార్ ఇంకా క్వాలిఫికేషన్స్ ఏంటి హూయిస్ క్వాలిఫైడ్ టు డిబేట్ విత్ మీ నేను కొన్ని పా పాంప్లెట్ రాసి పంపిస్తాను సార్ ఓకే సార్ బాయ్ సార్ సార్ దాసు గారు సారీ మీ నుంచి నేను ఇలాంటి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఒకవేళ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడదలుచుకుంటే మీరు కూడా క్వాలిఫై అవ్వాలి నాతో డిబేట్ చేయాలంటే బట్ నేను అలా అడగలేదు అడగను కూడా రెండో విషయం ఏంటంటే ఆల్రెడీ నేను టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ అనుకుంటా కరుణాకర్ సుగ్న శివశక్తి డిబేట్ చేశాను లోకరక్షకుడు కృష్ణ క్రీస్త అది మీకు కూడా తెలుసు సోషల్ మీడియాలో మీకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ కానివ్వండి పాపులారిటీ కానివ్వండి నాకు ఉంది సబ్జెక్ట్ విషయంలో కూడా మీకంటే కూడా నేను నా పుస్తకాల విషయంలో ఒక మెట్టు ఎక్కువే అని నేను అనుకుంటున్నాను ఇక మీ పుస్తకాల గురించి కూడా నాకు ఒక అభిప్రాయం ఉంది దాని మీద కూడా నాకు అవగాహన ఉంది సో మీకు ఒక క్వశ్చన్ ఇచ్చి మీతో మళ్ళీ నేను క్వాలిఫై చేయించుకొని ఇవన్నీ కూడా అవి అసంబద్ధమైన మాటలని నేను అనుకుంటాను మీరు ఏమన్నారంటే ఆ సిగ్నేచర్ స్టూడియోలో ఎవరైనా సరే వస్తే ఈ ఇరవై ఆరు ప్రశ్నలు పత్రికలు గోడలకే అంటిచ్చేస్తున్నాం ఎవరైనా సరే వీటి మీద సమాధానం చెప్పమంటున్నాను కోటి రూపాయలు ఇస్తాను డెబ్బై ఐదు లక్షలు ఇస్తాను ఇలాంటి ప్రగల్భాలు పలికారు సార్ మీరు రెండోది ప్రభువుని గురించి చాలా నీచంగా అసహ్యంగా మీరు మాట్లాడడం చాలా బాధిస్తుంది సో నేను కూడా ఇలా మాట్లాడవచ్చు మీ గ్రంథాల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ కానీ నాకు సంస్కారం పడ్డొస్తుంది నా బంధువులందరూ హిందువులు మా రెడ్డీస్లో చాలామంది మా బంధువులు హిందువులు ఉన్నారు వాళ్ళు ఎవరు కూడా దీనికి వద్దు అని నాతో నా బంధువులు చెప్పటం వల్ల నేను విరమించుకొని సార్ మీకు ఇష్టమైతే నేను మీ ఇరవై ఆరు ప్రశ్నలకి మీరు నేను కూర్చున్నప్పుడు లైవ్లోనే సమాధానం ఇస్తాను లేదు నేను అడిగే ప్రశ్నలకు కూడా మీరు లైవ్లోనే సమాధానం ఇవ్వచ్చు నేను కూడా మిమ్మల్ని ఒక పదిహేను ప్రశ్నలు మాత్రమే అడుగుతాను ఇంకా మీకు ఇబ్బందిగా ఉంటే ఒక ఐదు తగ్గించుకొని పది అడుగుతాను సో మరి మీకు ఇష్టం అయితే ఇక ఈ సోషల్ మీడియాలో అనవసరంగా ఇలా రచ్చ చేయకుండా మీరు ఆ తప్పుడు మాటలు మాట్లాడకుండా సంస్కారవంతంగా మన ఇద్దరం ఒకరినొకరు గౌరవించుకుంటూ చక్కగా మనం మాట్లాడుకుందాం మీకు ఇష్టమైతే చెప్పండి లేదంటారా ఇంకెక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి మరలా మీకు ఫైనల్గా నేను ఒకటే విషయం చెప్పటం సార్ దయచేసి మీరు అనవసరంగా ప్రభువును ప్రభువును గురించి తప్పుగా మాట్లాడొద్దు ప్లీజ్ ఒకవేళ నేను కూడా మాట్లాడగలను కానీ మాట్లాడలేదు అంటే అది నాకు సంస్కారం రెండోది ఇంకో విషయం కూడా మీకు చెప్తాను ఎవరైనా ఒకవేళ పాస్టర్స్ అనే చాలా చాలామంది ఫ్రాడ్ ఉన్నారు వాళ్ళలో ఎవరైనా దొంగలు మీ గ్రంథాల గురించి తప్పుగా మాట్లాడినా మీ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడినా మీ గురించి తప్పుగా మాట్లాడినా అలాంటి వ్యక్తులను వ్యక్తిగతంగా మీరు పబ్లిక్లో ఖండించుకోండి నో ప్రాబ్లం కానీ మా అందరి విశ్వాసాల గురించి తప్పుగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు సార్ మీకు ఒకసారి ప్రేమపూర్వకంగా విన్నవించుకుంటున్నాం తప్పు మీరు చేసేది తప్పు సో ఇక మీదట ఆ తప్పు చేయరని నేను ఆశిస్తున్నాను వాళ్ళు ఎప్పటికైనా సరే మీకు ఈ అవకాశం ఉంది మీరు వచ్చి నాతో మాట్లాడాలనుకుంటే ఎప్పుడైనా సరే యు ఆర్ ఆల్వేస్ వెల్కమ్ రండి థ్యాంక్ యూ సార్ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ సార్ క్వాలిఫికేషన్ మిమ్మల్ని మొక్కల్ని పేరు సార్ టోటల్ హోల్ సార్ ఎవరైనా ఓకే సార్ మీ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే వినయం ఉంది సార్ విషయం గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు మీ దగ్గర హ్యుమానిటీ కూడా ఉంది సార్ ఐ లవ్ యూ సార్ ఫస్ట్ నా మీద వీడియో చేసింది మీరే సార్ ఫస్ట్ అంటే ఒక ఐదు ఆరు క్రితం సన్యాసి గారు మీ పేరు తెలియదు అని మీరు అందంగా ఉంటారు కాదు మీ మనసు కూడా మంచిది థ్యాంక్ యూ సార్ లవ్ యూ బై సార్ ఇప్పుడు నేషనల్ సెమినార్ జరుగుతున్నాయి మా అవి రాజమండ్రి దగ్గర బాలభద్రపురంలో వేలాది మంది ప్రజలు ఉంటారు అక్కడే మిమ్మల్ని పిలిచి మాట్లాడాలని నేను అనుకున్నాను వేదిక మీద గౌరవంగా మిమ్మల్ని ఆహ్వానించి మీ ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానం చెప్పేసి నేను అడిగే పది ప్రశ్నలకి మీతో సమాధానం చెప్పించి లైవ్ ఇద్దామన్న ఆలోచనలో నేను ఉన్నాను కానీ మీరు దానికి సముఖంగా లేరని నాకు అర్థమైంది ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అది విషయం చివరికి నేను అందంగా ఉంటానట సరే ఆయన కూడా అందంగానే ఉంటాడు బాగుంటాడు ఆయన సో ఈ అందం అలా కాపాడుకుంటే బాగుంటుంది పాడు చేయకుండా నాకు తెలిసి రారు ఇల్లు అలా అదంతా స్టూడియోల్లో ఇలా మాట్లాడుకోవడం తప్ప వచ్చి డైరెక్ట్గా ఇంత తెగింపు ఇంత ధైర్యంగా వచ్చి మాట్లాడేసి అంత ఉండదు సో ఎవరికి అలా ముగిసిందనమాట కన్వర్స్ అది సో కాబట్టి ప్రేమగా ప్రభువును గూర్చి ఎవరైనా సరే ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఆయన గురించి అనవసరంగా మాట్లాడితే ఆ శిక్ష తప్పించుకోవటం అంత ఈజీ కాదు మంచోడ్ని అనకూడదు ఇప్పుడు అర్థమైందా మంచోడ్ అసలు అనకూడదు ఈయన అతి మంచి ఏసుప్రభు అనగానే మంచికే పరాకాష్ట మంచికే పరాకాష్ట అంత మంచి ఆయన గురించి మరి తప్పుగా మాడితే దేవుడి రోజు నాతో ప్రేమపూర్వకంగా ఒక చిన్న హెచ్చరిక జయించేశాడు ఆయనకి ఆయన విన్నాడు మారితే మంచిది మారకపోతే ఆయన ప్రాణానికి ఆయనే ఉత్తరవాది కోటి కూడా అక్కలి రూపాయి అక్కలిద్దరమ్మంటే రాడాట ఆయన మళ్ళీ నేను అందంగా ఉంటాను మీరు బాగా మాడతారు మీరంటే నాకు ఇష్టం ఐ లవ్ యూ అంటే ఐ టూ లవ్ యూ అందుకే రమ్మన్నది ఎవరు అన్నారు ఇప్పుడు లవ్ చేసిన వాళ్ళు మీరన్నా మాకు ఇష్టమే ఇప్పుడు ఇక్కడ ఈ ఇక్కడ స్టెఫను చూడండి ఎంత ప్రేమ చూపించడండి వాళ్ళందరి పట్ల మనం కూడా అంతే ప్రేమ చూపిస్తున్నాం మా ప్రభు నేను అనకండి అంతే అనవసరంగా నోరు బారేసుకోకండి అని చెప్తున్నాం కాబట్టి దేవుని పిల్లలారా అర్థం చేసుకోండి ఇప్పటికే చాలా సమయం అయింది ప్రభు యొక్క రక్తం మీ కోసం నా కోసం మనందరి కోసం చివరికి రాధా మనోహర్ దాస్ గారి కోసం కూడా మాట్లాడుతుంది అంత ప్రేమామయుడు రాధా మనోహర్ దాస్ గారిని కూడా ప్రభు ప్రేమిస్తున్నాడు బా వాట్ ఏ వండర్ఫుల్ లవ్ ఆఫ్ లాడ్ జీసస్ క్రైస్ట్ ఆయన నశించిపోవడం ఆయనకు కూడా ఇష్టం లేదు అందుకే ఆయన సేవకుడిగా ఈరోజు నాకు ఆ ప్రేరణ కలిగింది నిజంగా నాకు మాట్లాడాలని లేదు అసలు ఇందాక ఎందుకో మనసులో అనిపించింది ఆడదాం ఒకసారి ఏం పోద్ది ఎందుకు ఆయన ఇరవై ఆరు ప్రశ్నలు ఎవడో చెప్పలేడని అనుకుంటున్నాడు అవి ఏం ఎందుకు పనికిరాని ప్రశ్నలు అవి నేను చెప్పేయాలి కదా ఆ మాత్రానికి ఎందుకు సరే ఇక్కడికే వచ్చేమంటే బాగుంటుంది కదా ఫ్లైట్ టికెట్ అనుకున్నాను నిజంగా చెప్తున్నా ఆయన వస్తానంటే చక్కగా ఫ్లైట్ టికెట్ తీసి రాజమండ్రి కారు పంపించి ఏదో మా అన్నయ్యది ఫార్చ్యునర్ ఉంది అవసరమే దాన్ని తీసుకొద్దాం తీసుకొచ్చి ఇక్కడ చక్కగా కూర్చోబెట్టి ఆయన ఏం తింటాడంటే అది పప్పు దద్దోజనం పెట్టించి చక్కగా నేను మాట్లాడుతున్నాను ఆయనతో మరి ఆయన రాలేదు అయినా నేను ఆయన ప్రేమిస్తున్నాను ఆయనకి నేను సంస్కారవంతంగానే సమాధానం ఇచ్చాను ఇప్పటికీ అదే సంస్కారంగా చెప్తున్నాను ఆయన నా ప్రభు ప్రేమించినప్పుడు నేను ఎంత ద్వేషించడానికి నా ప్రభువే ఆయన ప్రేమిస్తున్నాడు సో కాబట్టి నేను కూడా రాధా మనోహర్ దాస్ గారిని అందరినీ ఎవరెవరైతే ప్రభుని దూషిస్తున్నారో అందరినీ నేను ప్రేమిస్తున్నా సో ఆ ప్రేమని నిలుపుకోండి మీ అందరూ కూడా అదే చెప్తున్నా యేసుక్రీస్తు రక్తము మీ పాపముల నుండి మిమ్మల్ని పవిత్రులనుగా చేసింది